సాంస్కృతిక రాజధాని అయిన రాజమహేంద్రవరం, కళలకు పుట్టినిల్లులైన ఈ రాజమహేంద్రవరం గోదావరి ఒడ్డున మేము నివసిస్తున్న కళాకారులం. ఈ రోజున ఈ కరోనా వ్యాప్తి వల్ల దగ్గర దగ్గర 7 నెలలు బట్టి ఎటువంటి ఆర్థిక సహాయం లేక ఇబ్బందులు పడుతూ, చాలా విపరీతమైన బాధలు పడుతూ 7 నెలలు బట్టి ఎటువంటి ఆర్థిక సహాయం లేక ప్రతి గవర్నమెంట్ ప్రతినిధులకు మేము అర్జీలు పెట్టుకున్నా కూడా ఈ రోజున కళలకు పుట్టినిల్లైన ఈ రాజమహేంద్రవరానికి సంబంధించిన కళాకారులకి ఎటువంటి ఆర్థిక సహాయం అందకపోగా మమ్మల్ని ఎవరిని గుర్తించలేదండి. ఈ రోజున VSB channel ద్వారాగా మా కళాకారులను గుర్తించి వారు చేసిన షూట్లో తర్వాత మనకి కళాకారులకు సంబంధించి మీడియా ద్వారా రావడం బట్టి దాసి వెంకట్రావు గారు మమ్మల్ని గుర్తించి మా పట్ల ఉన్న ఇబ్బందులను పరిశీలించి ఆయన కన్వీనర్ అయిన ప్రతాప్ సిన్హా గారికి అర్జీ పెట్టుకొని 120 మంది కళాకారులకి ఆదుకోవాలని చెప్పేసి ఆయన సజెస్ట్ చేయడం వల్ల ఈ రోజున సిన్హా గారు మాకు 120 మందికి కళాకారులను గుర్తించి మాకు కిట్లు అందజేయడం జరిగింది. అలాగే ఈ రోజున ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు పడుతూనే ఉన్నాం మేము, కానీ ఎటువంటి గవర్నమెంట్ ద్వారా కానీ, గౌరవ ప్రతినిధుల ద్వారా కానీ, పొలిటికల్ ద్వారా కానీ మాకు ఎటువంటి అవకాశం సహాయం దొరకలేదండి ఇప్పటి వరకును. ఎవరైనా సాయం చేయాలని మేము ఎంతో ఇబ్బందులు పడుతూ చూస్తూనే ఉన్నాం తప్పితే ఎవరు ఇప్పటికి వచ్చి మమ్మల్ని ఆదుకోలేదు. అలాగే కమిషనర్ గారిని కానీ, జిల్లా సబ్ కలెక్టర్ గారు కానీ అందరినీ మేము కలవడం జరిగింది. కలిసినా కూడా మమ్మల్ని ఎవరు గుర్తించలేని పరిస్థితిలో మేము ఉన్నాము. ఎందుకంటే ఎంతోమందిని అలరించాం. కాకపోతే ఏంటంటే ఈ రోజున మమ్మల్ని కాపాడి ఆదుకునే నాదుడు ఎవరు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. దయచేసి మా కళాకారుల ఇబ్బందులను గుర్తించి గవర్నమెంట్ మాకు సహాయం చేయాలని. 800 మంది కుటుంబాలు ఉన్నాము, 200 మంది కళాకారులు ఉన్నాము. దీంట్లో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. దయచేసి మమ్మల్ని గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుకుంటూ కళాకారుల తరపున నమస్కారం.